సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది హరిహర వీరమల్లు. కానీ సినిమాకు టాక్ అంతగా ఏం గొప్పగా లేదండోయ్. ప్రథమార్థం వరకు బాగానే అనిపించినా గానీ తర్వాత సినిమా అయితే అంచనాలకు తగ్గట్టుగా అయితే సాగలేదు. సినిమా చివరికి వచ్చేసరికి ప్రేక్షకులకు నిరుత్సాహం అనిపించేసింది. ఏ సినిమాకైనా ప్రథమార్థం అటు ఇటుగా ఉన్న ద్వితీయార్థం మరీ ముఖ్యంగా ముగింపు బాగుండడం ఎంతో అవసరం. అప్పుడే ప్రేక్షకులకు కూడా మంచి అనుభూతి కలుగుతుంది. సినిమా మీద సానుకూల అభిప్రాయం కూడా ఏర్పడుతుంది. కానీ ఈ సినిమా విషయంలో జరగలేదు. అందుకే ఎక్కువగా నెగిటివ్ టాకే స్ప్రెడ్ అవుతుంది. క్లైమాక్స్ లో ఏదో ఊహించుకుంటే అదంతా పక్కన పెట్టి తుఫాను నేపథ్యంలో ఏదో యానిమేషన్ వీడియో చేసినట్లుగా లాగించేశారు. పతాక సన్నివేశాల్లో ఏం కోరుకున్నామో అదంతా hari hara veera mallu పార్ట్ టూ యుద్ధభూమిలో చూసుకోమని సెలవిచ్చేశారు దర్శకుడు జ్యోతికృష్ణ. అయితే ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ లో అసలు వీరమల్లు టూ సాధ్యమవుతుందా అన్న సందేహాలు కూడా తలెత్తుతున్నాయి. ఎప్పుడైనా సరే హిట్ సినిమాలకి సీక్వెల్స్ అయితే వస్తాయి. రిలీజ్ కు ముందు, రిలీజ్ టైంలో సీక్వెల్ గురించి ఎంత ఊరించినా అంతిమంగా ఫలితాన్ని బట్టే రెండో సినిమా అయితే తీస్తారు.